సంగారెడ్డి జిల్లా ఐఐటి పట్టణంలోని హెచ్ఎండిఏ పరిధిలో గల పదిహేను చెరువుల బ్యూటిఫికేషన్ ప్రణాళికలను ఎమ్మెల్యే జగ్గారెడ్డి నిర్మల జగ్గారెడ్డి బైక్పై ముప్పై కిలోమీటర్లు తిరిగి పరిశీలించారు. రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో ప్రణాళికలు సిద్ధం చేయాలని అధికారులకు సూచించారు. ప్రతి చెరువు వద్ద ఇరవై ఐదు మీటర్ల కట్ట వెడల్పు, necklace road, walking track, Dhobi Ghat, Bathukamma Ghat, lighting, boating, fishing సదుపాయాలు, పిల్లల పార్కు ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఇండ్లు కూల్చు కూల్చకూడదని, బలవంతంగా భూములు సేకరించరాదని, రైతులు స్వచ్ఛందంగా ఇస్తే మాత్రమే తీసుకోవాలని స్పష్టం చేశారు.
రైట్, ఇక్కడ చెప్పండి, ఇది ఎన్ని ఎకరాలు ఉంది చిమ్నాపూర్ చెరువు? ఇప్పుడు మనం
నూట యాభై ఎకరాలు, నూట యాభై రెండు ఎకరాలు
ఇప్పుడు మనము చిమ్నాపేరు చిమ్నాపూర్ చెరువు, ఓకే, పాత చెరువు, చిమ్నాపూర్ పాత చెరువు.
పాత
ఇక్కడ రెండు ఉన్నాయి ఇప్పుడు, ఇది ఒకటి పాత చెరువు, చిమ్నాపూర్ చెరువు.
ఒకటి
ఈ చెరువు నీళ్లు ఎన్ని ఎకరాలలో ఉంది? నంబర్ వన్.
నూట యాభై రెండు ఎకరాలు,
ఈయనే ఉండు, ఈయనే ఉండు, ఒకటి ఈయనే ఉండు. ఇట్లా
ఎఫ్టిఎల్.
నూట యాభై రెండు ఎకరాలు.
నూట యాభై రెండు ఎకరాల నీళ్లు నిల్వ ఉంటాయి. Right, number one. రవాణా నిర్మల పక్కన రాను, ఆనే ఉండండి, నా పక్కన రా, ఇట్లా దుంకు.
ఇక్కడి నుంచి నాకు.
ఇది బసవేశ్వర బసవేశ్వర నగర్ కట్టకోప్పుడు వాళ్ళ ఫ్యామిలీ మా ఫ్యామిలీ ఇక్కడ రెంటెడ్కి ఇంట్లో ఉన్నాం. కుసుమ్ కుమార్ ఇల్లు, కుసుమ్ గారి ఇల్లు ఒకటి నంబర్ వన్. ఇక్కడ నుంచి కొన్ని సంవత్సరాలకు ఇది కాల్ చేసి ఈ ఇంట్లోకి పోయినాం. అది కూడా ఇది అది ఆ ఇంట్లో ఉన్నాం, ఆ ఇంట్లో ఆ ఇల్లు అది చూడు ఉన్నది, ఆ రూమ్లో మేము ఉన్నాం, వీళ్ళు వీళ్ళు ఇంట్లోనే ఉన్నారు. నేను అది కాల్ చేసి ఇళ్ళకి వచ్చిన. ఇది మీద ఆ రూమ్ ఆ పోర్షన్
అంటే కాల్ చేయడానికి కారణం కుటుంబాల అక్క పెళ్ళి.
వద్దు కాదు.